ఏదైనా మంచి కార్యం ప్రారంభించే ముందు చాలామంది గణపతిని పూజిస్తారు గురుగారు. సో గణపతుల్లో కూడా చాలా రకాల గణపతులు ఉన్నారు మనకి. అందులో ఏ స్వామికి మనం పూజిస్తే శుభం జరుగుతుందో చెప్తారా?
తప్పకుండా. అంటే ఎటువంటి అవతారమైనటువంటి గణపతి పూజిస్తే కార్యం అనేది శీఘ్రంగా పూర్తవుతుందని మీరు అడుగుతున్నారు.
ఎస్.
చాలా చక్కని ప్రశ్న వేశారు. ముందుగా శ్రీ మహాగణపతి దేవతోభ్యో నమః. చూసే వీక్షబంధులకి నమస్కారం. మాకి ఛానల్లో అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళకి అందరూ కూడా శుభాశీస్సులు. గణపతిని పూజించడం వల్ల శుభము అశుభము అంటూ ఉండదు. ప్రతిదీ కూడా శుభకార్యాలు అశుభాలు మనం గణపతిని పూజిస్తాం. ఎందుకంటే ఎవరైనా మరణించినా వాళ్ళకి కర్మకాండం చేయాలని ముందుగా గణపతి పూజ చేయండి, వాళ్ళకి అది పూజ ఆరంభించదు. ఏ కార్యంకైనా ముందుగా గణపతిని పెట్టి ఆరాధించడం అనేది ఒక వాయింతి. మీకు శాస్త్రోత్తరమైనటువంటి నిరంతరంగా కార్యసిద్ధి కలగాలి. ఎప్పుడు కూడా వర్క్స్ మీకు బ్రేకప్స్ అవుతున్నాయి, మీకు జాబ్స్ ఎక్కడ కరెక్ట్గా దొరకట్లేదు, జాబ్స్లో దొరికినా మీకు డెవలప్మెంట్స్ రావట్లేదు, శాలరీ సరిగ్గా ఇవ్వట్లేదు, మేనేజ్మెంట్ సరిగ్గా లేదు, ఇంకా అనేక రకమైనటువంటి ఫీల్డ్ రంగంలో ఉన్న వాళ్ళు ఎంతోమంది బాధపడుతూ ఉంటారు. దాన్ని ఏమంటారు? సంకటం.
సంకటం,
సంకటమోచన గణపతి. ఈ సంకటాలన్నీ కూడాను తీర్చేది సంకటమోచన గణపతి ఒక వ్రతం నియమాలు పాటించటం. ఈ సంకటమోచము ఎప్పుడైనా నెలకొచ్చే ఒకసారికి వస్తూ ఉంటుంది. ఆ సంకటమోచన గణపతికి ఎప్పుడు కూడాను ఏ గణపతి కూడాను ప్రదోషకాలంలో అభిషేకం చేయరు. సంకటమోచన గణపతికి మాత్రమే అభిషేకం చేస్తారు. అష్టాదళ అభిషేకము. అష్టాదళం అంటే పాలు పెరుగు పంచామృతాలు కాకుండా గంధము, కుంకుమ, ఇంక వివిధమైనటువంటి ద్రవ్యాలతో కూడా స్వామివారికి అభిషేకాలు చేస్తారు. అప్పుడు మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క పేర్లు, గోత్రములు, నక్షత్రాలు ఇచ్చి మీకు సమస్య ఏదైతే ఉందో ఆ సంకటం నుండి కూడా విముక్తి కలగడం కోసము ఈ సంకటమోచ గణపతి ఒక వ్రతము, సంకటమోచ గణపతి ఒక పూజ, సంకటమోచం అటువంటి అభిషేకము చేయటం వల్ల అతీతమైనటువంటి ఫలితం రావటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎంతమాది அப்படின்னா ఒక్కసారి చేసుకుంటే పోతుందా గురుగారు, లేదంటే మేము ఏమన్నా దానికి ఒక 6 months వరకు ముందుగా చేసుకుంటే బాగుంటుందా அப்படின்னு అది చాయిస్ యువర్స్. భగవంతుని ఆరాధనకి మనము ఎంత ఎక్కువసారిగా చేస్తే ఈ కలియుగంలో అంత పుణ్యం లభిస్తూ ఉంటుంది. ఇది నెలకు ఒకసారి వస్తుంది కాబట్టి ఆ రోజు నా ప్రత్యేకంగా ఉపవాసం పాటించాలి, తలస్నానం చేసుకోవాలి. ఎవరైతే కూడా ఉపవాసం చేసి ఆ సంకటమోచ గణపతికి మీరు పూజిస్తారో వారు ఆ రోజున ఉప్పు లేని భోజనము చేయాలి.
ఉప్పు లేని భోజనం ఎప్పుడైనా వివిధమైనటువంటి ద్రవ్యాలతో కాకుండా పెరుగుతోనే తయారు చేసినటువంటి పదార్థం ఏదైతే అన్నం ఉంటుందో అది ప్రదోషకాలం స్వామివారికి నివేదన పెట్టిన తర్వాత మీరు దాన్ని స్వీకరించాలి. అప్పుడు ఈ యొక్క 11 వ్రతాలు 11 రోజులు కానీ, 11 వారాలు కానీ, 11 నెలలు కానీ, లేదంటే 11 చతుర్థులు కానీ ఇలా పెట్టుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఒక వైబ్రేషన్స్ రావటము, ఆ గణపతి ఒక అనుగ్రహం రావటం అనేది మీకు జరుగుతుంది.
ఓకే.
చివరిగా ఎప్పుడైతే కూడా వ్రతం ముగించిన తర్వాత ఆ ఒక్క స్వామివారికి ఇష్టమైనటువంటి పదార్థాలు వివిధమైనటువంటి రాష్ట్రాల్లో రకరకాలుగా స్వామివారికి ప్రసాదాలు పెడుతుంటారు. కొన్ని మహారాష్ట్రలో ఎక్కువ శాతము అవి లడ్లు పెడతారు, తర్వాత వేరే వేరే రకమైనటువంటి పదార్థాలను పెడతారు. తమిళనాడు, కేరళ, కర్ణాటక మన ఉభయ రాష్ట్రాల్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఉడుములు, ఉండ్రాలు, పాయసము, రకరకాలమైనటువంటి పదార్థాలు కూడా స్వామివారికి పెడతారు. దానికి మించిన వంటి ఒక ప్రసాదం ఏమిటనే గరిక అంటే గడ్డి. ఆ ఒక స్వామికి ఇష్టమైనటువంటి ఒక ప్రసాదం. స్వామికి దాన్ని 108 సార్లుగా మాలలాగా చేసి ఆ వినాయకుడికి మాలగా వేసి మీరు సెంబత్తి పువ్వు అంటారు. సెంబత్తి పువ్వు అంటే ఏమి? మనకి తెలుగులో మందార పువ్వు అని అంటారు.
ఓకే.
ఆ మందార పువ్వుతో చేసినటువంటి ఎర్రటి మొగ్గతో స్వామికి 108 ఒక పూసలతోని, అంటే అది ఒక పువ్వులతోని మాలగా చేసి స్వామికి అర్పణం చేయాలి ఆ రోజు చతుర్థి రోజున. చేస్తే మీరు అనుకున్నటువంటి సంకల్పం ఏదైతే ఉందో అది 100కి 100% మీకు సక్సెస్ఫుల్ అయిపోయి మీరు అద్భుతమైనటువంటి ఒక ఆనందమైనటువంటి ఒక లోకానికి వెళ్ళడానికి ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
సో ఈ రకంగా ఖచ్చితంగా చేసి చూడండి. ఆ గణపతి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా మీకు దక్కుతుంది. సంపూర్ణమైనటువంటి ఆ స్వామి యొక్క ఆశీర్వచనం లభిస్తుంది. నమస్తే.
నమస్తే.